TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Tula Rashi. ఈ వారంలో Tula Rashi వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే, వ్యయంలో కేతువు, మరి శని కుంభంలో వక్రించి ఉండడం, ఆ తర్వాత ఆఖరి రోజున జూన్ 29 నుంచి అలాగే షష్ఠ స్థితిగతుడైనటువంటి రాహువు, అష్టమ గురుడు, ఆ తర్వాత రవి బుధ శుక్రులు మిథున రాశిలో. ఇది ఈ యొక్క Tula Rashi వారి యొక్క గ్రహస్థితి. ఈ Tula Rashi వారికి చక్కగా మీరు అనుకున్న పనులన్నీ కూడా చకా చకా అయిపోవడం జరుగుతాయి. కోర్టు వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళకు జడ్జీలు ఇంకా మిమ్మల్ని పిలవలేదు, వాయిదాలు పడలేదు అనుకుంటూ కాలక్షేపం చేస్తారు. మీ యొక్క కేసుల్లో లాయర్లు పెద్దగా శ్రద్ధ చూపించి ముందుకు తీసుకెళ్లరు. ఈ Tula Rashi వాళ్ళంతా కూడా చక్కగా ప్రేమ వ్యవహారాల్లో మునిగిపోతారు. ఆర్థిక సంబంధంగా ఇబ్బందుల పాలవుతారు. ఖర్చులు అధికంగా ఉండడము, ఆదాయం తక్కువగా ఉండడము, ఇవన్నీ కూడా మీకు తీవ్రమైనటువంటి మనస్తాపాన్ని తీసుకొస్తాయి. అయితే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్స్ అనేటటువంటివి రావు. కానీ రాహుగ్రహ ప్రభావం వలన మీరు అందరినీ కూడా మెస్మరైజ్ చేసి వ్యాపారాల్లో మరి బ్రహ్మాండంగా చేస్తారు. అలాగే income tax, commercial tax, police ఇటువంటి డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే చాదస్తం బాగా పెరిగిపోతుంది. దేవాలయాల చుట్టూ బాగా తిరుగుతారు. దేవుడి పూజల కోసం బాగా యాత్రలు చేస్తారు. దేవుడి పేరుతో భక్తి అనేటటువంటిది నిజంగా తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి కొత్త కొత్త వ్యక్తులు మీకు ఈ యొక్క Tula Rashi వారికి మీకు పరిచయం అవ్వడం, వాళ్ళు అనేక రకమైనటువంటి సలహాలు మీకు ఇవ్వడం, ఆ సలహాల వల్ల మీరు నష్టపోవడం అనేటటువంటిది అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు ఎన్ని సలహాలు ఇచ్చినప్పటికీ కూడా మీ సొంత బ్రెయిన్ను ఉపయోగించి మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ యొక్క Tula Rashi వారికి శత్రువులందరూ కూడా మిత్రులు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఇంకా అలాగే ఉంటూ అలా ముందుకు వెళుతూ ఉంటాయి. అట్లీస్ట్ ప్రాసెస్లో పడ్డాయి. ఈ విధంగా ఈ యొక్క జాతకాలను మనం సీరియస్గా చూడాలి. ఏదో సరదాగా సిల్లీగా చూసేటటువంటి వాళ్ళందరికీ కూడా ఆయుక్షీణం అవుతుంది. కాబట్టి ఈ వారం సీరియస్నెస్ అనేటటువంటిది మీకు వస్తుందన్నమాట. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంపావు ఉలవల్ని, తర్వాత ఈ యొక్క రంగుల బట్టల్ని పేద బ్రాహ్మణులకు దానం చేయండి సోమవారం నాడు ఉదయం 8 గంటలకి. అలాగే గణపతికి చక్కగా పుష్పమాలాలంకృతలను చేసి పుష్పాలతో పూజించండి. రకరకాల నైవేద్యాలు పెట్టి పేదవాళ్ళకందరికీ కూడా పంచడం ద్వారా ఓం గణేశాయ నమః అని మంత్రం చేయండి. బ్రహ్మాండంగా ఉంటుంది మీకు ఈ వారం.